హాయ్. తిరుపతిలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా నా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. చాలా దురదృష్టకరమైన సిచ్యువేషన్ జరిగింది. చాలా బాధేస్తుంది వాళ్ళకి. రామచంద్ర యాదవ్ గారు స్వయంగా వాళ్ళని పలకరించి వాళ్ళకి ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు ఆయన ఆర్థిక సహాయం చేశారు. ఇంకా వాళ్ళ కుటుంబాలను పరామర్శించారు. అక్కడ జరిగింది తలుసుకుంటే ఒకటవుతే చెప్పుకోగలం. రాజకీయం అంటే అలాగే ఉంది. రాజకీయ నాయకులు మారుతున్నారు కానీ రాజకీయాలు అలాగే ఉంటున్నాయి. అదేంటి అంటే అక్కడ వైకుంఠ ద్వారం తెరిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుద్దని చెప్పేసి పూర్వనాటి నుంచి అనుకునే అనుకుంటూ ఉంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. అది పెద్దలు పెట్టిన ఆచారం. ఇప్పుడు వీళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ ఒక గ్రౌండ్లో లాక్ చేసేస్తే వాళ్ళకి ఒక ఫుడ్ అని, బాత్రూమ్స్ అని ఏమీ సప్లై చేయకుండా వాళ్ళని అలా లాక్ చేసి వదిలేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అందులో ఒక అతనికి వామిటింగ్స్ అయినాయి. వామిటింగ్స్ అయ్యి అతను కొంచెం ఇబ్బంది పడుతున్నప్పుడు అతనుని బయటికి తీసుకురావటానికి వీళ్ళు ఏం చేయాలి? ద్వారం తెరిస్తే ఆ లోపల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు? ద్వారం తెరుస్తున్నారు ఆ టికెట్స్ కోసం అనుకుంటారు. వీళ్ళు ఏం చేయాలి? అక్కడున్న సిబ్బంది ద్వారం తెరుస్తున్నాము, ఇతనికి చాలా సీరియస్గా ఉంది, ఇతన్ని హాస్పిటల్ తీసుకెళ్తున్నాము, ఇతనికి బాగుండలేదు, కాబట్టి మీరెవరూ కూడా కంగారు పడకండి, మేము ద్వారం టికెట్ల కోసం కాదని అనౌన్స్ చేసి వాళ్ళు గేట్ ఓపెన్ చేయాలి. అలా చేయకుండా అలా ద్వారం ఓపెన్ చేసేసరికి వీళ్ళు టికెట్స్ కోసం అనుకుని ఒకరికొకరు ఎగబడిపోయారు. ఎగబడిపోయేది ఏమైంది? ఇదిగో ఇలా జరిగింది. ఒక ఆరుగురు దుర్మరణం పాలయ్యారు. వాళ్ళ కుటుంబాలు అలమటిస్తున్నాయి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. స్వామివారు కాపాడలేకపోయాడు, స్వామివారు ఏం చేయలేకపోయాడు, స్వామివారి కోసమే కదా వచ్చారు, స్వామివారు కాపాడాలి కదా అంటున్నారు. అది తప్పండి. మనకు ఆయుష్ తీరిపోయినప్పుడు స్వామివారు మాత్రం ఏం చేస్తారు? అక్కడ చనిపోవాలని ఉంది, అందరికీ బాధగానే ఉంది, కానీ ఈ నింద స్వామివారి మీద వేయటం మాత్రం కరెక్ట్ కాదు.
ఎవరి కుటుంబంలో బా పెయిన్ ఎవరికి వస్తే వాళ్ళకే బాధ తెలుసుద్ది. పక్కనున్న వాళ్ళని చాలా మాటలు చెప్తాం, అది నేనైతే కాదన్ను. కానీ వెంకన్న బాబుని అనుకోవటం మాత్రం కరెక్ట్ కాదు. ఆవిడ తీరిపోయిన తర్వాత ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే, దానికి ఎవరు ఏం చేయలేం కదా. నేనున్నా అక్కడ నా నాకు అదే సిచ్యువేషన్ వచ్చినా నాకు ఆవిడ తీరిపోయి నేను వెళ్ళిపోవాల్సింది అది. ఇంకా ఇంకపోతే టీడీ టీటీడీ చైర్మన్ పదవి యాదవులకి ఇమ్మని చాలామంది రిక్వెస్ట్ చేసాం. ఎందుకంటే వాళ్ళైతే సక్రమంగా సేవ చేసుకోగలరు. రామచంద్ర యాదవ్ గారు కూడా లక్ష ఆవులు ఇస్తానని ప్రకటించారు. ఇరవై డైరీలు ఏర్పాటు చేస్తానన్నారు, ఇరవై రెండు ఎకరాలు భూమి ఇచ్చి. ప్రభుత్వంలో చలనం లేదు. మరి యాదవులకి ఇవ్వండి, యాదవులకి ఇవ్వండి అనేసి మేము ఎన్ని మెసేజ్లు కామెంట్లు పెట్టినా సరే చంద్రబాబు నాయుడు ఆయన ఏం చేయాలనుకున్నారో అదే చేశారు. ప్రజలు కోరుకున్న కోరుకుంటున్నారు ఇలాగా ప్రజలు కోరిక తీరుద్దాం అని కూడా ఆయన ఒక క్షణం కూడా ఆలోచించలేకపోయారు. మరి ఈ రోజున ఎవరికి తోసిన మాటలు వైసీపీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన చాలా మాట్లాడుతున్నారు. ఆయనకి ఏంటంటే శవ రాజకీయం కావాలి, ఎక్కడ ఏం జరుగుద్దా వచ్చేద్దాం. మరి మరి సీఎంగా ఉన్నప్పుడు ఎందుకు బయటికి రాలేదు? ఎక్కడన్నా ఏమన్నా జరిగితే ఆడపిల్లలకి మానభంగాలు జరిగినా రాలా, హత్యలు జరిగినా రాలా, దోపిడీలు జరిగినా రాలా, ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాలా. ఇప్పుడు మాత్రం ఏదన్నా చిన్న విషయం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ వెనక ఆయన వెనకాల రోజా గారు ఇంకా మిగిలిన వాళ్ళు తండోపు తండాలుగా వచ్చేస్తున్నారు, ఏదో భోజనాలు పెడితే వచ్చేసినట్టు. మరి నీ నువ్వు సీఎంగా ఉన్నప్పుడు జరిగితే, ఇంకొకళ్ళు సీఎంగా ఉన్నప్పుడు జరిగితే కంప, ఇద్దరూ కూడా ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోవడానికి బాగానే ఉన్నారు. అవన్నీ మాకెందుకు కానీ ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని కుటుంబాలను పరాకరించి ఆయన ఎంతవరకు సాయం చేయగలరు అంతవరకు సాయం చేశారు. కానీ మీడియా ముందుకు వచ్చి నోటికి వచ్చినట్టు వాగేసి నా సానుభూతి తెలియజేస్తున్నానని చెప్పేసి వెళ్ళిపోలే. ఆయన ఎంతవరకు సాయం చేయగలరో అంతవరకు చేసి వెళ్ళారు. అది ఒక రాజకీయ నాయకుడు చేయవలసిన పని. మరి మిగిలిన రాజకీయ నాయకులు ఎందుకని మిగిలిన పార్టీలని ఎద్దేవా చేయటం, మిగిలిన పార్టీల మీద దుమ్మెట్టిపోయటం తప్ప ఆయన కూడా వాళ్ళకి సాయం చేయాలిగా. ప్రభుత్వం సహాయం చేయాలని చెప్తున్నాం, అందరం అడుగుతున్నాం వాళ్ళకి చేయాలని. మరి మీరు చేసే సాయం మీరు చేయండి వాళ్ళ కుటుంబాలకి, అంతేగాని ప్రెస్ మీట్ పెట్టేసేసి నోటుకు వచ్చినట్టు మాట్లాడేసేసి వెళ్ళిపోవటం కాదు.
రామచంద్ర యాదవ్ గారు తను చేయవలసింది చేసి రాలేదా? అలాగే మీరు కూడా చేయండి. మీరు ఒకళ్ళనొకళ్ళు దూషించుకుని మీరు ఈ పార్టీలో రాజీనామా చేసి ఆ పార్టీలోకి వెళ్తారు, ఆ పార్టీలో రాజీనామా చేసి ఈ పార్టీలోకి వస్తారు. మీకు అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ రెండు పార్టీలే కాబట్టి ప్రజలు కొత్త పార్టీని కోరుకుంటున్నారు. అదే భారత చైతన్య యువజన పార్టీ. తప్పకుండా ఈసారి రామచంద్ర యాదవ్ గారు ఆయన్ని ప్రజలు ఆదరిస్తారు. ఇగో మీ ఇద్దరు వైసీపీలో రాజీనామా చేసి తెలుగుదేశంలోకి వస్తున్నారు, తెలుగుదేశంలో రాజీనామా చేసి వైసీపీలోకి వస్తున్నారు, లేదా జనసేనలోకి వెళ్తున్నారు. అలవాటు అయిపోయింది మీకు బాగా. ఇదన్నమాట ఇలా జరుగుతుంది. వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి తోసిన సాయం వాళ్ళు చేయండి. టీటీడీలో వాళ్ళకి జాబ్స్ ఇవ్వాలి, వాళ్ళకి తగిన న్యాయం జరగాలి. మళ్ళీ ఈసారి అక్కడ ఉన్న వాళ్ళందరినీ డిస్మిస్ చేయాలి, వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించాలి. ఇంకోసారి ఇలాంటిది అక్కడ తిరుపతిలో కూడా వర్క్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళు ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నారు. ఏంటంటే మనిషికి గౌరవం కూడా ఎవరు మాట్లాడటానికి. ఏదో అడుక్కున్న వాళ్ళు వస్తే ఎలా గసురుతారో, అడుక్కున్న వాళ్ళకి వస్తే ఎలా చెయ్యిపోవా అని అనుకో అలా కూడా అనం మనం, కానీ అలా అలా అంటున్నారు అలాగా. కాబట్టి వాళ్ళ క్రమశిక్షణ నేర్పండి ముందు అక్కడ వర్క్ చేసే వాళ్ళకి. టీటీడీ చైర్మన్ పదవి ఇప్పటికైనా యాదవులకి ఇవ్వండి. వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల నుంచి తీసేయాలి. ఈ కుటుంబాలకి తగిన న్యాయం చేయాలి. ప్రభుత్వం వాళ్ళకి ప్రకటించింది వాళ్ళకి అప్పచెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా ఎప్పుడు ఇలాంటివి జరగలేదు కాబట్టి ఎక్కడి నుంచైనా జరగకుండా చూసుకోండి. టీటీడీలో అక్కడ అంతా బాగుండలేదు, ఆ వర్క్ చేసే వాళ్ళ పద్ధతి కూడా బాగుండలేదు. మేము మొన్న పాదయాత్ర చేసినప్పుడు కూడా చూసాము. అవన్నీ సరి చేసుకోండి. కూటమి ప్రభుత్వం అన్నీ చేసుద్దని చెప్పేసేసి ప్రజలు మిమ్మల్ని గెలిపించినందుకు కూటమి ప్రభుత్వంలో కూడా ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం మీద ఉంది. మీ బాధ్యతలు మీరు మర్చిపోకండి. మర్చిపోకుండా మీరు చేయాల్సినవి చేయండి. అక్కడ ఉద్యోగం చేసేవాళ్ళు, వర్క్ చేసేవాళ్ళ బిహేవియర్ కూడా బాగుండలేదు, అవన్నీ సరి చేసుకోండి. అక్కడికి వచ్చిన భక్తులకి మర్యాద ఇవ్వమని కూడా నేర్పండి. ఏడుకొండల వాడిని తీసుకొచ్చి మొన్నటిదాకా కల్తీ కలిసిందని ఏడుకొండల వాడిని బయటారిలో పెట్టారు. అది అది కొంతమంది నిజం అంటున్నారు, కొంతమంది అబద్ధం అంటున్నారు. ఇంతవరకు దాని గురించి సరైన క్లారిటీ లేదు. ఇప్పుడు చూస్తే వెంకన్న బాబు దగ్గర సరిగ్గా ఆ నిర్ణయం తీసుకోకుండా ఆరుగురు ప్రాణాలు తీశారు. ఈ ఇప్పుడు మళ్ళీ వెంకన్న బాబుని నోళ్ళలో పెట్టారు. వెంకన్న బాబు కాపాడలేకపోయాడు, వెంకన్న బాబు అచ్చ మళ్ళీ మళ్ళీ అదే వెంకన్న బాబుని మళ్ళీ అందరి నోళ్ళలో పెట్టారు. ఏంటండి మీరు చేసేది? ప్రభుత్వం ఇదేనా చేసేది?
రాజకీయ నాయకులు మారుతున్నారు, రాజకీయం అలాగే ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది. దా- రాజకీయం మారట్లేదు. మార్చండి, మార్చండి రాజకీయం. ప్రజలు మీరు ఇప్పటికైనా మేల్కొనండి. ఈసారి కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకోండి. ఎప్పుడు వీళ్ళు ఒకళ్ళు పోతే ఒకళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు కాదు. కొత్త ప్రభుత్వాన్ని ఒకసారి చూడండి. రామచంద్ర యాదవ్ గారికి అవకాశం ఇవ్వండి. దీన్ని రాజకీయం చేయాలని కాదు నేను చెప్పేది. ఈ రామ్ ఇది అవకాశం తీసుకుని కాదు, నే రామచంద్ర యాదవ్ గారిని గెలిపించి అంటం కాదు. ఇవన్నీ చూస్తుంటే బాధేసి, ఎప్పుడు రాజకీయం ఒకళ్ళు చేస్తే ఇంకోలాగా ఉంటుంది, ఇంకోళ్ళు చేస్తే ఇంకో మనకి మనకి బాగుంది ఇది, ఇలాగే వెళ్ళిపోతే మనం బాగుంటాము అనే రాజకీయ నాయకుడు రావటం లేదే అని బాధ అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ప్రభుత్వం ముగ్గురు కలిసి చాలా బాగా చేస్తారు, బాగుంటుంది అనేసి అనుకున్నాం. ఏదో ఒక అపశృతి జరుగుతూనే ఉంది. వాళ్ళైనా సరైన నిర్ణయం తీసుకుని సరిగ్గా మనం వాళ్ళ మీద ఓపు పెట్టుకుని ఓట్లు వేసినందుకు మనం వాళ్ళు కూడా నిజాయితీగా వాళ్ళు నిలబెట్టుకుని మనకు న్యాయం చేసి మనకి ఆదాయం చూపించి మన ఏపీని బాగు చేస్తారనే కదా మనం ఆ రోజున ఆ కూటమి ప్రభుత్వానికి ఓట్లేసాము. మరి ఇలాంటివి జరుగుతూ ఉంటే మరి ఒక ప్రాణం పోయిందంటే ఆ కుటుంబానికే తెలుస్తుంది ఆ బాధ అంటే ఏంటో. మళ్ళీ వెంకన్న బాబుని తీసుకొచ్చి బజార్ని పెట్టారు. ఇప్పుడు అందరి నోళ్ళ వెంకన్న బాబు ఉన్నాడు. ఏంటి ప్రభుత్వం చేసేదేంటి? అలా లాక్కేసేసి లోపల పడేస్తే వాళ్ళు ఏమన్నా గొర్రెలా, గేదెలా, మనుషులా? వైకుంఠ ప్రాప్తి కలగాలి అని అంటే వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళి చూస్తేనే వైకుంఠ ప్రాప్తి కాదు. మనం చేసే మంచి పనుల వల్ల, మనం చేసే దాన ధర్మాల వల్ల, వాటి వల్ల కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుద్ది. మర్చిపోతున్నట్టున్నారు.